హాయ్ అండి, అందరికీ నమస్తే. చేపల ఫ్రై తయారీ విధానం ఈ వీడియోలో చూసేయండి. చేపల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. అందులోనే రెండు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. అందులోనే అర స్పూన్ గరం మసాలా, అలాగే అర స్పూన్ ఫిష్ మసాలా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా చేప ముక్కలకి పట్టేలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. ఒకవైపు నుండి మరోవైపు తిప్పుకుంటూ వీటిని వేయించుకోవాలండి. తక్కువ మంటలోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. అంతేనండి, మన చేపల ఫ్రై రెడీ. అన్నిటిని కూడా ఇలాగే వేయించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye, thank you for watching అండి.